BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే ఏపీ టెట్ notification విడుదల చేయడం జరిగింది. అలాగే త్వరలోనే మెగా డిఎస్సి notification అనేది రాబోతుంది. మరి అభ్యర్థులంతా కూడా కోచింగ్ సెంటర్ల వైపు మల్లుతూ ఉన్నారు. మరి ఏపీ టెట్ మరియు ఏపీ మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరి బీసీ స్టడీ సర్కిల్స్ ద్వారా ఉచిత శిక్షణ ఇవ్వాలి అని నిర్ణయించడం, అలాగే చాలా నియోజకవర్గాలలో కూడా ఉచిత శిక్షణలు ఇప్పటికే మరి దరఖాస్తులు అనేవి ఆహ్వానిస్తున్నారు. అలాగే మరి ఈ బీసీ స్టడీ సర్కిల్స్ లో ఈడబ్ల్యూఎస్ కోటాను కూడా కొత్తగా అమలు చేయబోతున్నారు. మరి వీటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. బీసీ స్టడీ సర్కిళ్లలో 10% ఈడబ్ల్యూఎస్ కోటా, అదనంగా 10% సీట్లు పెంచి కేటాయింపు. ప్రస్తుతం డిఎస్సికి ఒక్కో స్టడీ సర్కిల్లో 200 సీట్లు, ఈడబ్ల్యూఎస్ కోటా వర్తింపుతో 220కి పెరగనున్న సంఖ్య. ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిన బీసీ సంక్షేమ శాఖ. బీసీ స్టడీ సర్కిల్లో ఉచిత కోచింగ్ గాను ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేసేందుకు బీసీ సంక్షేమ శాఖ అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ప్రస్తుతం స్టడీ సర్కిల్స్ లో ఉన్న సీట్లకు అదనంగా 10% మేర పెంచి ఆ కోటాను ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారితో భర్తీ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల ప్రతిపాదికన 13 జిల్లాల్లో 13 బీసీ స్టడీ సర్కిల్స్ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే జాబ్ నోటిఫికేషన్లకు అనుగుణంగా ఇక్కడ ఉచితంగా కోచింగ్ ఇస్తారు. ఇప్పటి వరకు ఇక్కడ బీసీలకు 66, ఎస్సీలకు 20, ఎస్టీలకు 14% మేర సీట్లను కేటాయించి ఉచితంగా కోచింగ్ ఇస్తున్నారు. తాజాగా ఈ రిజర్వేషన్ కు ఎలాంటి భంగం కలగకుండా ఇప్పుడున్న సీట్లను 10% మేర పెంచి అదనంగా వచ్చే సీట్లకు ఈడబ్ల్యూఎస్ కోటా కింద వర్తింపజేయనున్నారు. ఈ మేరకు అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి నివేదించారు. డిఎస్సికి ఉచిత కోచింగ్ కు 2000 దరఖాస్తులు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రమాణ స్వీకారం తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి నిర్వహణపై చేశారు. మొత్తంగా 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఉమ్మడి జిల్లాల ప్రతిపాదికన ఒక్క జిల్లాలోని స్టడీ సర్కిల్లో 200 మందికి ఉచితంగా కోచింగ్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు గాను ఇప్పటికే బీసీ సంక్షేమ శాఖ దరఖాస్తులను ఆహ్వానించింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన 2000 మంది డిఎస్సి కోచింగ్ కు దరఖాస్తులు అందాయి. ఇంకా 600 మందికి అవకాశం ఉంది. తాజా ప్రతిపాదనలు ఆమోదం పొందితే ప్రతి జిల్లాలోనూ ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు ఇప్పుడున్న 200 సీట్లకు మించి 10% రిజర్వేషన్ మేర మరో 20 సీట్లు అదనంగా కేటాయించాలి. ఆ మేరకు వారి నుంచి దరఖాస్తులను స్వీకరించనున్నారు.
నోటిఫికేషన్ విడుదలైన వెంటనే కోచింగ్ ప్రారంభం. ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే ఉచిత కోచింగ్ ప్రారంభిస్తామని అధికార వర్గాలు తెలిపాయి. 2 నెలల పాటు ఈ కోచింగ్ ఉంటుందని, ఇందుకు గాను 2 కోట్ల మేర ప్రభుత్వం ఖర్చు చేయనుందని, 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలో బీసీ స్టడీ సర్కిళ్లలో నిత్యం ఏదో ఒక పోటీ పరీక్షకు ఉచితంగా కోచింగ్ ఇచ్చేవారని అన్నారు. వైకాపా ప్రభుత్వం గత 5 ఏళ్ల పాలనలో వీటిని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. తాజాగా ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరడంతో స్టడీ సర్కిళ్లకు పూర్వ వైభవం వచ్చింది. అధికారంలోకి రావడంతోనే డిఎస్సికి ఉచిత శిక్షణ ఇచ్చేందుకు చర్యలు చేపట్టింది. ఇదే కాకుండా ఇతర అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అందిస్తామని అధికారిక వర్గాలు పేర్కొంటున్నాయి. కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉమ్మడి 13 జిల్లాల్లో 13 బీసీ స్టడీ సర్కిల్స్ లో మరి ఉచితంగా డిఎస్సి కోచింగ్ అనేది ఇవ్వబోతున్నారు. మరి ఈ డిఎస్సి కోచింగ్ కి ఇప్పటికే 2000 దాకా దరఖాస్తులు అనేవి అందాయి. మరి ఇప్పుడు 10% ఈడబ్ల్యూఎస్ కోటా కొత్తగా అమలు చేయబోతున్నారు. ఈడబ్ల్యూఎస్ కోటా అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్ అని అర్థం. అంటే జనరల్ కేటగిరీ అంటే ఓసీకి చెందినటువంటి వారు, అంటే ఓపెన్ కేటగిరీకి చెందినటువంటి వారు, మరి వారికి రేషన్ కార్డు ఉన్నట్టయితే, రేషన్ కార్డు ఉంటూ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఉన్నట్లయితే, మరి అటువంటి వారు మరి ఈ బీసీ స్టడీ సర్కిల్స్ లో నిర్వహించేటటువంటి ఈ ఉచిత డిఎస్సి కోచింగ్ కావచ్చు, లేదా మిగిలిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు సంబంధించినటువంటి కోచింగ్స్ కావచ్చు, వాటికి దరఖాస్తు చేసుకుని మరి ఉచితంగా డిఎస్సి లేదా వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు కోచింగ్ అనేది తీసుకోవచ్చు. అలాగే వీటిలో స్టైఫండ్ అనేది కూడా ఎవరైతే మరి దీంట్లో సీట్ పొందడం జరుగుతుందో అటువంటి వారికి నెలకు పర్టికులర్ అమౌంట్ అంటూ స్టైఫండ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మెటీరియల్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అటువంటి బీసీ స్టడీ సర్కిల్స్ లో ఈడబ్ల్యూఎస్ కోటా అనేది కొత్తగా అమలు చేయడం ఇక్కడ హర్షించదగ్గ విషయం అని మనం చెప్పవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి కొత్త ప్రభుత్వం అమలు చేయబోతున్నటువంటి అమ్మకు వందనం అనే పథకానికి సంబంధించి మరి ఏర్పాట్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న విడుదల చేసింది. దీనికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ ప్రస్తుతం జరుగుతోంది. ఆధార్ లేకుంటే మరి 10 రకాల పత్రాలు ఇవ్వచ్చు అంటూ అమ్మకు వందనం పథకంలో వెసులుబాటు కల్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు అమ్మకు వందనం స్టూడెంట్ కిట్ ప్రయోజనాలు పొందడానికి ఆధార్ కలిగి ఉండాలని, ఒకవేళ లేకపోతే నమోదు కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఆధార్ వచ్చే వరకు 10 రకాల పత్రాలను పరిగణనలోకి తీసుకుంటామని వెల్లడించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. అమ్మకు వందనం పథకం కింద దారిద్ర రేఖకు దిగువన ఉండి పాఠశాలలకు పిల్లలను పంపించే తల్లులు లేదా సంరక్షణకు ఏడాదికి 15,000 ఆర్థిక సాయం చేయనున్నారు. విద్యార్థులకు 75% హాజరు తప్పనిసరిగా ఉండాలని పేర్కొన్నారు. స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వ ఎయిడెడ్ బడుల్లో చదివే విద్యార్థులకు బ్యాగు, 3 జతల ఏకరూప దుస్తులు, బెల్ట్, జత బూట్లు, 2 జతల సాక్సులు, పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, వర్క్ బుక్లు, ఆంగ్ల నిఘంటువు ఇస్తున్నారు. ఈ రెండు పథకాల కింద ప్రయోజనం పొందేందుకు ఆధార్ను కలిగి ఉండాలి. ఒకవేళ ఎవరికైనా లేకపోయినా విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు సదుపాయాన్ని కల్పించాలని సూచించారు. ఆధార్ వచ్చే వరకు ఓటర్ గుర్తింపు కార్డు, ఉపాధి పథకం కార్డు లేదా Kisan passbook, ration card, passport, bank లేదా తపాలా పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్, వ్యక్తిని ధృవీకరిస్తూ గెజిటెడ్ అధికారి సంతకం చేసిన పత్రం, తహసీల్దార్ ఇచ్చే పత్రం, విభాగం సూచించే ఏ పత్రాన్నైనా అనుమతిస్తారని వెల్లడించారు. కాబట్టి మరి అమ్మకు వందనం కానీ లేదా స్టూడెంట్ కిట్ కు సంబంధించినటువంటి ప్రయోజనాలు పొందడానికి మరి ఆధార్ అనేది కలిగి ఉండాలి. ఒకవేళ లేకపోతే ఈ 10 పత్రాల్లో ఏదైనా ఇవ్వవచ్చు అంటూ ఇక్కడ సమాచారాన్ని ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక అమ్మకు వందనానికి సంబంధించిన ఏర్పాట్లు మరి జరుగుతున్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఇక డిగ్రీ కళాశాలల్లో మరి ప్రవేశాల ప్రక్రియ అస్తవ్యస్తంగా ఉంది. ఇంజనీరింగ్ తో సమాంతరంగా కౌన్సిలింగ్, గత ప్రభుత్వ నిర్ణయం అమలుతో చిక్కులు, 50,000కు పైగా తగ్గిపోయిన దరఖాస్తులు, బీసీఏ బీబీఏ కోర్సులకు విడిగా అడ్మిషన్లు ప్రత్యేకంగా ఇవ్వాలని ప్రభుత్వం యోచన, కాలేజీలకు 30 ఏళ్ల లీజుకు నిర్ణయం. గత వైసీపీ ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాన్ని ఈ సర్కార్ అమలు చేయడంతో డిగ్రీ అడ్మిషన్లు అస్తవ్యస్తంగా మారాయి. నేటి నుంచి విద్యార్థులు ఆప్షన్లు ఎంపిక చేసుకోవాల్సి ఉండగా బుధవారం రాత్రి వరకు ఎన్ని కాలేజీలకు అఫిలియేషన్ అనుమతులు వచ్చాయనే లెక్క తేలలేదు. మరోవైపు కీలకమైన బీసీఏ బీబీఏ కోర్సులకు ప్రత్యేకంగా కౌన్సిలింగ్ నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. అదే జరిగితే అడ్మిషన్లు ఇంకా గందరగోళంగా తయారయ్యే అవకాశం ఉంది. గతంలో ఎప్పుడూ కొన్ని కోర్సులకు విడిగా కౌన్సిలింగ్ నిర్వహించలేదు. అయితే డిగ్రీలో అడ్మిషన్లు పెంచుతామనే ప్రకటనతో గత వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా ఈ గందరగోళం ఏర్పడింది. దాన్ని సమీక్షించి పొరపాట్లు సరిదిద్దాల్సి ఉండగా ఈ ప్రభుత్వం అవే నిర్ణయాలను కొనసాగిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ డిగ్రీ కాలేజీల్లో 3.5 లక్షల సీట్లు అందుబాటులో ఉన్నాయి. కానీ వైసీపీ ప్రభుత్వంలో అడ్మిషన్ల సంఖ్య దారుణంగా పడిపోయింది. అంతకుముందు 2 లక్షలకు పైగా ఉన్న అడ్మిషన్లను 1.5 లక్షలకు తీసుకొచ్చింది. గతేడాది 1.7 లక్షల వరకు విద్యార్థులు డిగ్రీ కోర్సుల్లో అడ్మిషన్లు పొందారు. డిగ్రీ అడ్మిషన్లు పడిపోవడంతో ఈ ఏడాది ఇంజనీరింగ్ తో సమాంతరంగా డిగ్రీ కౌన్సిలింగ్ చేపట్టాలని వైసీపీ ప్రభుత్వం నిర్ణయించింది. డిగ్రీ అడ్మిషన్లు ముందుగానే జరిపితే ఇంజనీరింగ్ కు వెళ్లేవారు డిగ్రీలో చేరతారని భావించింది. ప్రభుత్వం మారాక తగిన సమయం లేక కూటమి సర్కార్ కూడా దానినే కొనసాగిస్తోంది. అయితే కౌన్సిలింగ్ ను ముందుకు జరపడం, అఫిలియేషన్లు అనుమతులు లెక్క తేలకపోవడంతో అసలు దరఖాస్తుల సంఖ్య భారీగా పడిపోయింది. ఏటా తొలి విడత కౌన్సిలింగ్ కు 1.8 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి ఆ కోర్సుల పరిస్థితి ఏంటి? డిగ్రీలో ప్రస్తుతం బీసీఏ, బీబీఏ కోర్సులకు ఎక్కువ డిమాండ్ ఉంది. కాగా ఈ కోర్సులకు కౌన్సిలింగ్ ఎప్పుడు అనే దానిపై స్పష్టత నెలకొంది. ఈ రెండు కోర్సుల తర్వాత విడిగా కౌన్సిలింగ్ నిర్వహిస్తామని ఉన్నత విద్యాశాఖ కాలేజీల యాజమాన్యాలకు చెబుతోంది. అలా చేస్తే ఆప్షన్ల ఎంపిక తలనొప్పిగా మారుతుంది. విద్యార్థులు ఒకేసారి వారికి అర్హత ఉన్న కోర్సులకు వరుసగా ఆప్షన్లు ఇస్తూ వస్తారు. కానీ ఇప్పుడు బీకామ్, బీఎస్సీ, బీఏ లాంటి కోర్సులకు ఆప్షన్లు ఇచ్చుకుని బీసీఏ, బీబీఏలకు తర్వాత పెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ షెడ్యూల్ ప్రకారం ఈ లోపే విద్యార్థులకు సీట్లు కేటాయిస్తారు. ఆ తర్వాత రెండో విడత కౌన్సిలింగ్ లో విద్యార్థులు మళ్లీ దరఖాస్తు చేసుకుని ఆప్షన్లు పెట్టుకోవాలి. కాగా అద్దె భవనాల్లో కొనసాగే డిగ్రీ భవనాలకు ఒకేసారి 30 ఏళ్లకు లీజు గడువు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం 5 ఏళ్ల కాలానికే లీజు గడువు విధానం ఉంది. ఇక మరోపక్క సింగిల్ మేజర్ సబ్జెక్టులు అంటూ డిగ్రీలో గందరగోళ పరిస్థితులు నెలకొని ఉన్నాయి అనే విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. కొత్తగా తీసుకొచ్చిన సింగిల్ మేజర్ డిగ్రీ విధానం వల్ల డిగ్రీ విద్య గందరగోళంగా మారిందని ఎస్ఎఫ్ఐ విమర్శించింది. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావుతో కలిసి ఎస్ఎఫ్ఐ నేతలు కె ప్రసన్న కుమార్, ఏ అశోక్ బుధవారం సచివాలయంలో ఉన్నత విద్యా ముఖ్య కార్యదర్శి సౌరభ్ గౌర్ కు వినతి పత్రం అందజేశారు. జీవో 77 ను రద్దు చేసి పీజీ కోర్సులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ను పునరుద్ధరించాలని అన్నారు. ప్రభుత్వ కాలేజీల్లో బీకాం జనరల్ కోర్సులను కొనసాగించాలని, యూనివర్సిటీల్లో 5,000 ఖాళీలను భర్తీ చేయాలని వారంతా కూడా కోరారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.